హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, మనము కొఠారి కమిషన్ గురించి అనేది మనం ఒక పార్ట్గా కూడా చెప్పుకోవడం జరిగింది. చూడండి, ఇంతవరకు అనేది మనం చెప్పుకోవడం జరిగింది. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసి చెప్పడం జరుగుతుంది కొఠారి కమిషన్ గురించి. సో సెకండ్ పార్ట్ అనేది ఈరోజు డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడి నుంచి మనం ఈరోజు డిస్కషన్ చేసుకుందాం. మార్పునకు ప్రధాన సాధనం విద్య. చూడండి, మానవ వనరుల అభివృద్ధి. దేశంలో భౌతిక వనరులు అభివృద్ధి అవసరమే. భౌతిక వనరులు అంటే ఏంటంటే రోడ్లు, భవనాలు, ప్రాజెక్టులు, పరిశ్రమలు మొదలైనవి. ఇవి భౌతిక వనరులు. కానీ ఈ భౌతిక వనరులను అభివృద్ధి చేసేది ఎవరు? విద్యావంతులు వ్యక్తులే కదా. విద్యావంతులంటే మంచి జ్ఞానం, నైపుణ్యం, సేవాభావం, అంకిత భావం గల వ్యక్తులు అన్నమాట. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నెక్స్ట్, వీరి నిర్మాణం ఎక్కడ జరుగుతుంది? విద్యాలయంలోనే కదా. కాబట్టి మన విద్యాలయాలు ఇలాంటి ఉన్నతమైన సామర్థ్యాలు వ్యక్తులను తయారు చేయాలి. దేశంలోని వ్యక్తులను సమర్థవంతమైన, శక్తివంతమైన మానవ వనరులుగా తయారు చేయాలి. విద్యా విప్లవం ద్వారా జాతీయ అభివృద్ధి. జాతీయ అభివృద్ధికి సంపదకు విద్యకు మధ్య ప్రత్యక్ష సంబంధం ఉంది. కాబట్టి జాతీయ విద్యా వ్యవస్థను పరిణాత్మకంగాను గుణాత్మకంగాను నిర్వహించాలి. ఈ విద్యా విప్లవం ద్వారా జాతీయ అభివృద్ధి అనేది ఏం చెప్తున్నాడంటే, ఈ జాతీయ అభివృద్ధికి సంపదకు విద్యకు మధ్య ప్రత్యక్ష సంబంధం ఉంది. కాబట్టి జాతీయ విద్యా వ్యవస్థకు పరిమాణాత్మకంగా గాను గుణాత్మకంగా గాను నిర్వహించాలని చెప్తుందన్నమాట ఈ కమిషన్. ఇలాంటి సమర్థుని కొంతమంది సాంఘిక సాంస్కృతిక మార్పు తెచ్చిన సందర్భాలు కూడా ప్రపంచంలో ఉన్నాయి. కాబట్టి ఈ విప్లవం ద్వారా దేశ ప్రగతికి బాట వేయాలి. కాబట్టి విద్యా విప్లవం ద్వారా దేశ ప్రగతికి బాట వేయాలని చెప్తుందన్నమాట. ఈ విద్యా విప్లవం తీసుకురావడానికి 3 అంశాలు గుర్తించింది ఈ కమిషన్. ఏంటంటే, విద్యను జీవితానికి, జాతీయ అవసరాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా మార్పు చేయడము, విద్యా ప్రమాణాలు నిరంతరం పెంచడం, కనీసం కొన్ని రంగాల్లోనైనా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలను సాధించటం, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలను సాధించటం, అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ మానవ శక్తిని అవసరాలను విస్తరించటము. ఇవి ఈ 3 అంశాలు ఈ విద్యా విప్లవం తీసుకురావడానికి ఈ 3 అంశాల గురించి చెప్పడం జరిగింది కొఠారి కమిషన్ అనేది. విద్యను ప్రజల జీవితానికి, అవసరాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా రూపొందించాలి. చూడండి, విద్య అనేది ప్రజల అవసరాలకు, జీవితానికి, ఆకాంక్షలకు అనుగుణంగా రూపొందించాలని చెప్తుంది ఈ కమిషన్. విద్య ప్రజల సమస్య పరిష్కరించడానికి, జాతీయ అభివృద్ధికి తోడ్పడాలి, ఉత్పత్తిని పెంచాలి, జాతీయ భావాన్ని పెంచాలి, దేశ ప్రగతి తాను భాగస్వామిని కావాలనే భావాన్ని విద్యార్థులు కలిగించాలి, శీలాన్ని నిర్మించాలి, నైతిక ఆధ్యాత్మిక విలువలను పెంపొందించాలి, జాతీయ లక్ష్యాలను సాధించడానికి విద్య సాధనం కావాలి. సాంఘిక విలువలు, జాతి సమైక్యతలు బలోపేతం చేయాలి. ప్రజాస్వామ్య విలువలను అలవర్చాలి. ఇవన్నీ విద్యను ప్రజల జీవితానికి కానీ అవసరాలకు కానీ ఆకాంక్షలకు అనుగుణంగా రూపొందించాలంటే ఇవన్నీ ఉండాలని ఈ కమిషన్ చెప్తుంది. ఇది చూడండి, మెయిన్ మెయిన్ పాయింట్ చూడండి. ఆధునీకరణకు ప్రక్రియను వేగవంతం చేయాలి. ఈ విద్య అనేది ఆధునీకరణ ప్రక్రియకు వేగవంతం చేయాలి. ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఇది ఏ కమిషన్కు చెందిన స్టేట్మెంట్ అని అడగటం జరిగింది ప్రీవియస్ డిఎస్సి పేపర్లో, గమనించాలి ఫ్రెండ్స్. చాలామంది ఆన్సర్ చేయలేదు. ఈ విద్యకు ఆధునీకరణ ప్రక్రియను వేగవంతం చేయాలనే స్టేట్మెంట్ ఏ కమిషన్కు చెందుతుంది అని అడిగారు. సో ఇది కొఠారి కమిషన్కు చెందిందనమాట. ఇది లాస్ట్ ప్రీవియస్ డిఎస్సి బిట్ అనమాట. నెక్స్ట్ విద్యా ఉత్పాదకత. విద్యా ఉత్పాదకతను పెంచడానికి దోహదం చేయాలి. జాతీయ ఉత్పత్తిని ఆదాయాన్ని పెంచడానికి తోడ్పడాలి. జాతీయ ఆదాయం పెరిగినప్పుడే విద్యకు ఎక్కువ మొత్తం కేటాయించగలుగుతాము. విద్యకు ఉత్పత్తి గల సంబంధాలు పెంచే మార్గాలు ఏమిటి? విద్యా సంస్కృతిలో విజ్ఞాన శాస్త్రాన్ని మౌలిక అంశం చేయడం, పని అనుభవాన్ని సాధారణ విద్యలో భాగం చేయడం, మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయడం, పరిశ్రమ, వ్యవసాయం, వ్యాపార అవసరాలకు అనుగుణంగా మార్పు చేయడం అనేది. సో ఈ విద్య ఉత్పత్తి గల సంబంధాలు పెంచే మార్గాలు అన్నమాట ఇవన్నీ. నెక్స్ట్ పని అనుభవం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించాలి. ఈ పని అనుభవం చూడండి. పని అనుభవాన్ని సాధారణ విద్యలోను సాంకేతిక విద్యలోను భాగం చేయాలి. ఈ పని అనుభవాన్ని అంటే వర్క్ ఎక్స్పీరియన్స్, దీన్ని సాధారణ విద్యలోను సాంకేతిక విద్యలోను భాగం చేయాలని ఈ కమిషన్ చెప్తుందనమాట. పని అనుభవం విద్యను జీవితానికి ఉత్పాదకతకు అనుసంధానం చేస్తుంది. పని అనుభవం అనేది ఇంటిలో, పాఠశాలలో, కార్యశాలలో, పొలంలో, కర్మాగారాల్లో కూడా కల్పించవచ్చు. ఏ విధమైన ఉత్పాదక కార్యంలో పాల్గొనాలన్నా అది పని అనుభవమే. విద్యలో సాధారణంగా 4 అంశాలు ఉంటాయి. చూడండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. విద్యలో సాధారణంగా 4 అంశాలు ఉంటాయి. అవేంటి? అక్షరాస్యత అంటే భాషలు, మానవ శాస్త్రాలు, సాంఘిక శాస్త్రాలు. సంఖ్యాత్మకత అంటే గణితం, పని అనుభవం, సంఘ సేవ. ఈ 4 అంశాలు విద్యలో సాధారణంగా ఈ 4 అంశాలు ఉండాలని ఈ కమిషన్ చెప్తుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. అక్షరాస్యత అంటే భాషలు, మానవ శాస్త్రాలు, సాంఘిక శాస్త్రాలు. సంఖ్యాత్మకత అంటే గణితం, పని అనుభవం, సంఘ సేవ. ఈ 4 అనేది విద్యలో ఉండాలి అని, విద్యలో ఈ అంశాలు ఉండాలని కొఠారి కమిషన్ చెప్తుంది. నెక్స్ట్, ప్రస్తుత విద్య కొంతమేరకు అక్షరాస్యతను పెంపొందిస్తుంది. సంఖ్యాత్మకత ప్రమాణాలు కూడా తగినంతగా లేవు. పని అనుభవం, సంఘ సేవ పూర్తిగా లోపించాయి. పని అనుభవం ఉత్పాదకతను పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ పని అనుభవం అనేది ఉత్పాదకతను పెంచడానికి ఉపయోగపడుతుంది. సాంఘిక సేవ, సంఘ సేవ సాంఘిక జాతీయ సమైక్యతను పెంపొందిస్తుంది. మహాత్మా గాంధీ విద్యను వృత్తి ప్రాతిపదిక ఆధారంగానే రూపొందించారు. ప్రతి వారు కొంత శారీరక శ్రమ చేయాలి. వృత్తి విద్య చూడండి. మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలి.
ఈ మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలని కొఠారి కమిషన్ చెప్తుంది. తద్వారా అప్పుడు విశ్వవిద్యాలయ స్థాయిలో వ్యవసాయం, సాంకేతిక విద్యలు వైపు వెళ్తారు. విశ్వవిద్యాలయ స్థాయిలో వ్యవసాయము, సాంకేతికత విద్యల వైపు వెళ్తారని చెప్తుంది ఈ కమిషన్. ప్రస్తుతం మాధ్యమిక దశలో వృత్తి విద్యలను ఎంచుకునేవారు కేవలం 9% మాత్రమే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, గమనించండి, ఈ కొఠారి కమిషన్లో మాధ్యమిక దశలో వృత్తి విద్యను ఎంచుకునేవారు ఎంతమంది? 9% మాత్రమే ఉన్నారు. విశ్వవిద్యాలయ స్థాయిలో కూడా సాధారణ విద్యను ఎంపిక చేసుకునేవారు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి దేశ వ్యవసాయ సాంకేతిక రంగాల అభివృద్ధి దృష్ట్యా వృత్తి విద్యను ప్రోత్సహించాలి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. వృత్తి విద్య, పని అనుభవం, ఎక్కువగా వృత్తి విద్య గురించి, పని అనుభవం గురించి ఈ కమిషన్ అనేది చెప్పడం జరుగుతుంది, గమనించండి. నెక్స్ట్, సాంఘిక జాతీయ సమైక్యత విద్య. శక్తివంతమైన సమైక్య భారతదేశానికి సాంఘిక జాతీయ సమైక్యత చాలా ముఖ్యము. దేశ ప్రగతికి ఇది ఆధారం. ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక పురోగతికి సాంఘిక జాతి సమైక్యతకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఈ జాతి సమైక్యత వల్ల జాతి భవిష్యత్తుపై నమ్మకం ఏర్పడుతుంది. ఈ జాతి సమైక్యత వల్ల ఏర్పడే అంశాలు ఏంటో చూడండి. జాతి భవిష్యత్తుపై నమ్మకం ఏర్పడుతుంది, ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఉద్యోగిత పెరుగుతుంది, దేశంలోని వివిధ ప్రాంతాల మధ్య అభివృద్ధిలో అసమానతలు తగ్గుతాయి, సాంఘిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు పెంపొందించడానికి అవసరం. తమ వర్గపరమైన గుర్తింపు కంటే దేశపరమైన గుర్తింపునకు ప్రాధాన్యం ఇస్తారు. అంటే నేను మొదట భారతీయుణ్ణి, ఆ తర్వాత ఏదైనా అనే భావన కలుగుతుందన్నమాట. తమ వర్గపరమైన గుర్తింపు కంటే దేశపరమైన గుర్తింపుకే ప్రాధాన్యత ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, దేశపరమైన గుర్తింపునికే ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఏంటంటే నేను మొదట భారతీయుణ్ణి అంటే దేశానికే కదా ప్రాముఖ్యత ఇచ్చింది, ఇక్కడ ప్రాధాన్యం ఇచ్చింది, ఆ తర్వాత ఏదైనా భావానికి కలుగుతుందన్నమాట. నిష్పాక్షికమైన మంచి పరిపాలనకు హామీ ఏర్పడుతుంది. నిష్పాక్షికమైన మంచి పరిపాలనకు హామీ ఏర్పడుతుంది. వివిధ వర్గాల ప్రజల వారి సంస్కృతి సాంప్రదాయాలను పరస్పర అవగాహన చేసుకొని గౌరవించుకుంటారు. జాతి సమైక్యతకు ఈ క్రింది అంశాలు దోహదం చేస్తాయి. ప్రజా విద్యలో సాధారణ పాఠశాల వ్యవస్థను ప్రవేశపెట్టడం, ఇది జాతి సమైక్యతకు సంబంధించిన అంశాలు అన్నమాట. ప్రజా విద్యలో సాధారణ పాఠశాల వ్యవస్థను ప్రవేశపెట్టడం, సాంఘిక జాతీయ సేవను అన్ని స్థాయిల విద్యలో భాగం చేయడం, సాంఘిక జాతీయ సేవను అన్ని స్థాయిల విద్యలో భాగం చేయాలి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఆధునిక భారతీయ భాషలను అభివృద్ధి చేయడం, వీలైనంత త్వరగా హిందీని అధికార భాషలుగా అమలు చేయడం చర్య చేపట్టడం, జాతీయ భావనను పెంచడం. సాధారణ పాఠశాల వ్యవస్థ చూడండి, ఎక్కువ తక్కువ అనే తేడా లేకుండా అందరికీ ఒకే రకమైన విద్య అందించాలి. సాధారణ పాఠశాల వ్యవస్థ అన్నమాట ఇది.
అందరు పిల్లలు ఒకే రకమైన ప్రభుత్వ పాఠశాల చదివినప్పుడే సాంఘిక అసమానతలు తగ్గుతాయి. కాబట్టి ధనికులకు ఎక్కువ ప్రమాణాలు ప్రైవేట్ పాఠశాలలు, పేదలకు ప్రభుత్వ పాఠశాల అనే భావన పోవాలి. అందుకే సాధారణ పాఠశాల వ్యవస్థ ఉండాలి అని ఈ కమిషన్ చెప్తుంది. నెక్స్ట్ సామాజిక జాతీయ సేవ చూడండి. ప్రస్తుత విద్యా వ్యవస్థ ద్వారా చదువుకున్న వారికి చదువులేని వారికి మధ్య అగాధం ఏర్పడుతుంది, తేడాలు పెరుగుతున్నాయి. విద్యావంతులైన వారు సమాజంలో అట్టడుగు వర్గాల వారికి సేవ చేయాలి. ఇది వారి బాధ్యత. విద్యార్థులకు సామాజిక బాధ్యత నేర్పాలి. ఇది విద్యలో భాగం కావాలి. తద్వారా విద్యార్థుల వ్యక్తిత్వ నిర్మాణము, క్రమశిక్షణ, శారీరక శ్రమ పట్ల గౌరవం పెరుగుతాయి. చాలా దేశాల్లో ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. ఏ ఏ దేశాలు చూడండి: Germany, Norway, Sweden, Japan, America, Philippines అమలు చేస్తున్నారు ఇటువంటివి. ఎన్ఎస్ఎస్, ఎన్సిసి పాఠశాలలో సేవా కార్యక్రమాలు మొదలగు వాటి 9, 12 తరగతుల్లో భాగం చేయాలి. ఈ ఎన్ఎస్ఎస్ అనేది, ఎన్సిసి అనేది 9, 12 తరగతుల్లో భాగం చేయాలని చెప్తుందన్నమాట. సో చూడండి, పాఠశాల కళాశాల సామూహిక జీవనం అన్నమాట. విద్యార్థులకు తమ పాఠశాలను, కళాశాలను, హస్తకళను శుభ్రం చేసుకోవడం, అలంకరించుకోవడం మొదలైన పనులు తామే కలిసి చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. కొన్ని రోజులు పని లేని వారు కూడా వారి ఈ పనులు చేసుకోవాలి. జపాన్లో ఇలా పిల్లలకు చిన్నతనం నుండి పనులు నేర్పుతారనమాట. సో దీని ద్వారా శ్రమ పట్ల గౌరవం, ఆత్మవిశ్వాసం మొదలైన లక్షణాలు అబ్బుతాయని వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు నేర్పించుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇదంతా ఏం అవసరం లేదు. నెక్స్ట్ నైతిక విలువలు చూడండి. విద్యార్థులకు వివిధ స్థాయిల్లో బోధించాల్సిన నైతిక ఆధ్యాత్మిక విలువల గురించి రాధాకృష్ణ కమిషను, శ్రీ ప్రకాష్ కమిటీ సూచించాయన్నమాట. విద్యార్థుల్లో వివిధ స్థాయిల్లో బోధించాల్సిన నైతిక ఆధ్యాత్మిక విలువల గురించి Radhakrishna commission and Prakash committee 1959లో వచ్చింది ఈ కమిటీ, ఇది చెప్పడం జరిగింది. వాటిని యథాతథంగా స్వీకరించి అమలు చేయాల్సిన కొఠారి కమిషన్ కొన్ని సూచించింది. కమిషన్ సూచించింది. ప్రతి పాఠశాలలో సబ్జెక్టు బోధన చేసే ఉపాధ్యాయులు ఈ నైతిక బోధన చేయాలి. పాఠశాల కాల నిర్ణయ పట్టికలో కొన్ని కాలాంశాలు నైతిక బోధన కేటాయించాలి. నైతిక బోధనకు కూడా కొన్ని పాఠశాలలో పీరియడ్స్ కేటాయించాలని చెప్తుందనమాట. ఈ నైతిక విధులకు సంబంధించి ఒక పీరియడ్ కూడా ఉండాలని చెప్తుంది. నెక్స్ట్ భాషా విధానం చూడండి. పాఠశాల కళాశాల స్థాయిలో మాతృభాషలోని బోధన జరగాలి. పాఠశాల ఉన్నత విద్యలో బోధన మాధ్యమం మాతృభాషే. 10 సంవత్సరాల్లో ఇది అమలు జరిగేలా చూడాల్సిన బాధ్యత యూజీసీ మీద ఉంది. నెక్స్ట్ చూడండి సిఫార్సు. ఫ్రెండ్స్, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇవి స్కిప్ చేయొద్దు, ఇవి మోస్ట్ ఇంపార్టెంట్. ప్రాంతీయ భాషల్లో శాస్త్ర సాంకేతిక గ్రంథాలను, సాహిత్యాన్ని సృష్టించాలి. కొఠారి కమిషన్ పాఠశాల స్థాయిలో త్రిభాష సూత్రాన్ని ప్రతిపాదించింది. కొఠారి కమిషన్ పాఠశాల స్థాయిలో ఏ భాషని సూచించిందంటే త్రిభాష సూత్రాన్ని. Most most important. అఖిల భారత స్థాయి సంస్థలు తాత్కాలికంగా ఆంగ్ల భాషను ఉపయోగించిన క్రమంగా హిందీ మారాలి, క్రమంగా హిందీకి మారాలని చెప్తుంది అఖిల భారత స్థాయి సంస్థలు అన్నమాట.
పాఠశాల స్థాయి నుండి ఇంగ్లీష్ను ఒక భాషగా చదవచ్చు, బోధన మాధ్యమంగా కాదు. పాఠశాలలో ఇంగ్లీష్ అనేది ఒక భాషగా నేర్చుకోవచ్చు, కానీ ఇదే బోధన మాధ్యమంగా ఉండకూడదని కొఠారి కమిషన్ అనేది చెప్తుంది. మత విద్య చూడండి, వివిధ మతాల్లోని మంచి విషయాలను, మౌలిక సత్యాలను విద్యార్థులకు పాఠ్యాంశాలుగా ఉంచాలి. దీనివల్ల వారిలో మంచి పౌరసత్వ లక్షణాలు, నైతిక విలువలు పెంపొందుతాయి. కొఠారి కమిషన్ చూడండి, 10+2+3 పద్ధతిని ప్రతిపాదించింది. 10 అంటే ప్రాథమిక పాఠశాల 1 to 10, 2 అంటే ఇంటర్మీడియట్, 3 అంటే డిగ్రీ. ప్రజెంట్ ఇదే కదా జరుగుతుంది మనకి. సో ఇదనమాట. దీన్ని NEP 2020లో మార్చడం జరిగింది, గమనించాలి. ప్రతిభావంతులైన యువకులకు ఉపాధ్యాయ వృత్తిలోని ఆకర్షించడానికి ఉపాధ్యాయుల సాంఘిక ఆర్థిక వృత్తి స్థాయిలు నిరంతరం పెంచే ప్రయత్నం చేయాలి. ఉపాధ్యాయుల సేవా నిబంధనలను, వేతనాలను, పదోన్నతులను ప్రతిపాదించింది. ఉపాధ్యాయ విద్యను బలోపేతం చేయాలి. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు విశ్వవిద్యాలయ పరిధిలోను, పాఠశాల విద్యాశాఖ పరిధిలోను పనిచేయాలి. విద్యా సౌకర్యాలు అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండాలి. వెనుకబడిన వర్గాల వారికి విద్యా సౌకర్యాలు అందించాలి. మహిళా విద్యపై విశేష విశేష శ్రద్ధ వహించాలి. సో ఇవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you friends.